నమస్తే అండి, welcome to AlluvariAmmayi vlogs and thoughts. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూడకపోయినా పర్లేదు, సగమైనా చూడండి, కానీ వెంటనే మాత్రం స్కిప్ చేయకండి. నేను దీనికి ముందు ఫస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదండి, నాది యూట్యూబ్లో ఇది రెండో ఛానల్ అని. ఫస్ట్ ఛానల్ అయితే పోయింది, ఎలా పోయిందా ఏంటి అనేది తర్వాత వీడియోలో అయితే చెప్తాను అన్నాను కదండి. ఇప్పుడు నా ఛానల్ ఎలా పోయింది అయితే చెప్తానండి. ఏమైందని చేసి కొత్త మొబైల్ అయితే తీసుకున్నానండి. అందులో నుంచి మనం మొబైల్ తీసుకున్నప్పుడు ఏంటంటే మెయిల్ ఐడి వచ్చి ఇందులో లాగిన్ అయ్యాను అనమాట. ఆ పాత ఫోన్ ఏంటంటే లాగౌట్ అయితే అవ్వలేదండి. తను అది వచ్చేసి నేను మా అక్క వాళ్ళ అబ్బాయికి ఇచ్చానమాట. వాడు సిక్స్త్ క్లాస్ చదువుతుంటాడండి, అంటే మామూలు గేమ్స్ ఆడుకుంటాడు కదా అన్నట్టు నేనైతే ఇచ్చానండి. వాడు ఏంటంటే గేమ్స్ ఆడేటప్పుడు మరి ఎలాగైతే అంటే మెయిల్ ఐడి డిలీట్ చేస్తుండే, అంటే వాడికి తెలియదు, కావాలని చేయలేదు, అసలు వాడికి మెయిల్ ఐడి అంటే ఏంటో కూడా తెలియదు. మరి ఎలా డిలీట్ అయిపోయిందో డిలీట్ అయితే అయిపోయింది అనమాట. నేను ఏంటంటే ఒకరోజు ఉదయాన్నే లేచిన తర్వాత మామూలుగా యూట్యూబ్ అయితే ఓపెన్ చేశానండి. అంటే ఈ కొత్త ఫోన్ ఉంది కదా, కొత్త ఫోన్లో యూట్యూబ్ అయితే ఓపెన్ చేశాను. అక్కడైతే అసలు యూట్యూబ్ అనేది రాలేదండి. ఒకవేళ యూట్యూబ్ సిగ్నల్స్ లేక అందరికీ ఆగిపోయినాయేమో అనుకున్నాను. అంటే ఒక్కొక్కసారి వాట్సాప్ యూట్యూబ్ అనేవి ఆగిపోతుంటాయి కదా, అలా ఆగిపోయినాయేమో అనుకున్నానండి. తర్వాత కొంచెం సేపు చూసినా రాలేదు. మా బావసాలో చూస్తే యూట్యూబ్ అయితే వస్తుందండి. నాకు తర్వాత తెలిసింది ఏంటంటే మెయిల్ ఐడి డిలీట్ అయిపోవడం వల్ల యూట్యూబ్ అనేది ఓపెన్ అవ్వట్లేదు అనేది తెలిసిందనమాట. మళ్ళీ కొత్తగా ఇంకే మెయిల్ ఐడిని అయితే క్రియేట్ చేసుకుని యూట్యూబ్ని అయితే తీసుకున్నదే యూట్యూబ్ని అయితే ఓపెన్ అవుతుంది కదండి. మళ్ళీ మనకి యూట్యూబ్ అయితే వీడియోస్ అయితే వస్తుంటాయి కదా, అందులో చూసానండి మనకి మెయిల్ ఐడి కనుక పోతే ఎలాగా మళ్ళీ వెనక్కి తెప్పించుకోవచ్చు అని చెప్పి చూసానండి. అర్థమైంది, అంతా చేశానండి. కానీ ఏంటంటే మనం యూట్యూబ్లోని ఛానల్కి టూ వెరిఫికేషన్ కూడా చేస్తాం కదండి. బట్ ఆయన ఏంటంటే మనం ఎలాగైనా మెయిల్ ఐడి పోయింది అంటే ఇంకా వీడియోస్ చాలా ఉంటాయి కదా, యూట్యూబ్ ఓపెన్ చేసిన వెంటనే మనకి మెయిల్ ఐడి తిరిగి రావాలంటే ఏం చేయాలంటే అని చెప్పి అంతా ప్రాసెస్ అయితే చేశానండి. వాడు ఏంటంటే వేరే మెయిల్ ఐడికి అయితే ఒక నెంబర్ అయితే పంపారండి, సిక్స్ డిజిటల్ నెంబర్ అయితే పంపారనమాట. ఆ విషయం నాకు తెలియలేదు. ఏ అసలు ఆ నెంబర్ కొట్టమని వరకు ఏ నెంబర్ నాకు అర్థం అవ్వలేదండి. అంటే వేరే మెయిల్ ఐడికి అయితే పంపుతారంటండి. మన ఫోన్లో రెండు మెయిల్ ఐడీస్ ఉంటాయి కదా, వేరే మెయిల్ ఐడికి అయితే పంపారనమాట. నాకైతే తెలియలేదు. నాకు తెలియకపోతే ఏమైందంటే నేను చదువుకున్న టెన్త్ క్లాస్లోనండి, అంతంత మాత్రం వచ్చిన ఇంగ్లీష్ అనమాట. నేనేం చేశానంటే మా వారి ఫ్రెండ్ అంటే తనకైతే ఇచ్చానండి చూడమని. తనంటే కొంచెం చదువుకున్నాడు వచ్చు కదని చెప్పి ఇచ్చాను. తనైతే మొత్తానికి ఉన్న దాన్ని కూడా పోగొట్టేస్తాడండి. ఎలాగంటే నా ఫోన్ మెయిల్ ఐడి అన్నింటినీ డిలీట్ చేసి కొత్త మెయిల్ ఐడి అదే క్రియేట్ చేసుకోమని చెప్పి మొత్తం మెయిల్ ఐడి అన్ని డిలీట్ చేస్తాను. ఇంకా అప్పుడైతే నాకు ఎంత కోపం వచ్చింది తెలిసింది ఆయన మీద, కానీ ఏమీ అనలేను. తర్వాత ఎంత చూసుకుంటే ఒకసారి మామూలుగా ఎందుకో అప్పుడు తెలిసిందనమాట. అప్పుడైతే నెంబర్ అయితే ఉందండి, పాత మెయిల్ ఐడి ఉంటుంది కదా, అందులో సిక్స్ డిజిటల్ నెంబర్ అన్నాను కదా, ఆ నెంబర్ అయితే ఉందన్నమాట. ఇంకా ఛానల్ పోయాకైతే ఏమీ చేయలేం కదండి. కానీ ఒక్కటైతే మాత్రం నాకు అర్థమైందండి, మన పని మనమే చేసుకోవాలి, ఎదుటి వాళ్ళతో అయితే అస్సలు చేయించుకోకూడదండి. అంటే వాళ్ళకి అది బాగా వస్తే పర్లేదు, ఆయనకు కూడా ఏమీ రాదు. అంటే చదువుకున్నాడు కదా ఆయన వచ్చేసి, అంటే స్కూల్లో సార్ కింద అయితే చేస్తుంటే చదువుకున్నాడు కదా, కొంచెం ఐడియా ఉంటుంది అనుకున్నానండి. కానీ అయితే ఆయన వల్ల మొత్తం ఛానలే పోయిందనమాట. చాలా బాధపడ్డానండి. ఎందుకంటే చెప్తున్నాను కదా, ఆ ఛానల్ అయితే గ్రోత్ అయితే ఏమీ లేదు, వ్యూస్ కూడా ఏమీ లేదు. సబ్ టు సబ్ చేయించుకున్నానండి. వాచ్ అవర్స్ కూడా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాయి అనమాట.
అది కూడా మనం ఏంటంటే మీరు ఛానల్లో ఎవరిదైనా లైవ్కి వెళ్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటామంటారు కదండి. సేమ్ అలాగే అన్నీ సబ్ టు సబ్ అయితే చేసుకున్నాను. అంటే కొన్ని మామూలుగా వచ్చిన సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారండి, ఎక్కువ అయితే సబ్ టు సబ్ అనమాట. అవి చేసుకునే అన్నీ కూడా పోయండి. ఎప్పుడో ఒకసారి అయితే వీలైతే పెట్టేదాన్ని, అంటే ఒక ఇరవై రోజులకి అలా పెట్టేదానండి. ఒక్కసారి అయితే మొత్తానికి కూడా పెట్టడం మానేసేదానండి. అలా అని చెప్పి ఏదో అంటే టైం పాస్ అనమాట. ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపించిన ఇంట్రెస్ట్ అయితే నాకు ఆ ఛానల్ మీద అయితే అస్సలు లేదండి. ఏదో టైం పాస్కి నాకు యూట్యూబ్లో ఛానల్ ఉందని చెప్పి అప్పుడప్పుడు పెట్టాలనిపించినప్పుడు అయితే పెట్టేదాన్ని అనమాట. కానీ ఆ ఛానల్ పోయినప్పుడు నాకు ఎందుకు బాధ అనిపించింది అంటే అది వచ్చేసి మా అబ్బాయి పేరు మీద పెట్టానండి, హ్యామ్దీప్ ఛానల్ అని. అందుకని చెప్పి నాకైతే చాలా బాధ అనిపించింది. ఇప్పుడు కూడా బాధ అనిపిస్తుంది వాళ్ళ పేరు పేరు మీద పెట్టిన ఛానల్ పోయిందని. అది ఏంటంటే వాళ్ళు అంటే ఇప్పుడు మా అబ్బాయి వస్తే కాలేజ్ అనమాట అండి. అప్పుడు స్కూల్కి వెళ్ళేవారంటే నైన్త్ ఎయిత్ క్లాస్ అనమాట పిల్లలిద్దరుని. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్, వాళ్ళు ఏమైనా సరదాగా చేసిన వంటల వీడియోలు అన్నీ ఉండేయండి. అవన్నీ పోనీ నాకు అదొక్కటే బాధ. ఛానల్ కనీసం ఛానల్ ఉన్నది గ్రోత్ లేకపోయినా ఎప్పుడైనా వీడియోలు చూసుకుందాం కదా. వాళ్ళు చిన్న వాళ్ళు ఇప్పుడు వచ్చేసి కాలేజ్ అండి, ఇంటర్ డిగ్రీ చదువుతున్నారు. అప్పుడేమో ఎయిత్ నైన్త్ చదివారు అనమాట. అంటే టెన్త్ అంటే నైన్త్ టెన్త్ అనుకుంటండి. ఆ వీడియోస్ అన్నీ కూడా పోయినాయి. అదొక్కటైతే నాకు బాధ అనిపిస్తుంది. ఇది వచ్చేసి రెండో ఛానల్ అనమాట. ఇది కూడా పెట్టి ఒక నాలుగు నెలలు అయితే అవుద్దండి. ఏంటంటే నేనేంటంటే అప్పుడప్పుడు పెట్టేదాన్ని ఫస్ట్లో వచ్చి లేదా అమావాస్యకి పుణ్యానికి అన్నట్టుగా పదిహేను రోజులకు ఒకసారి అయితే వీడియో అయితే పెట్టేదానండి. కానీ ఇప్పుడైతే కనుక కాదు, కంపల్సరీ పెట్టాలి. ఒక్క సంవత్సరానికైనా సరే నా ఛానల్ అంటే మోనిటేషన్ అయ్యి నేనంటే ఒక శాలరీ తీసుకుని చెప్పి చాలా ఇంట్రెస్ట్ అయితే ఈ మధ్య అయితే డైలీ అయితే వీడియోస్ అయితే పెడుతున్నానండి. నాకు అంత ఇంట్రెస్ట్ కలగడానికి, నన్ను ఇంత ఇంప్రె ఇన్స్పిరేషన్ అవ్వటానికి ఏంటంటే కారణం, నేను యూట్యూబ్లో వచ్చి ఇద్దరు ఛా వీడియోస్ అయితే చూస్తానండి. వాళ్ళ ఛానల్లోని వాళ్ళ వీడియోలు చూసిన వాళ్ళు మాట్లాడితే నాకు చాలా బాగా నచ్చినాయి. ఒకటి వచ్చేసి వాకాడి పిల్ల, ఇంకోటి వచ్చేసి ఏంటంటే పావని వెంకీ న్యాచురల్ టాక్ అండి. వాళ్ళిద్దరు ఛానల్స్ అయితే చూసాను. వాళ్ళిద్దరు చెప్పింది ఏంటంటే పావని అని అన్నాను కదండి, తనైతే నాలుగో ఛానల్ అంటే ఇది మూడు ఛానల్ ఇలాగే ఏదో టైం పాస్ పెట్టినట్టుగా పెట్టింది ఏంటంటే నాలుగో ఛానల్ వచ్చి బాగా సక్సెస్ అయితే అయ్యిందనమాట. అది ఇంకా వచ్చేసి వాకాడి పిల్ల అండి, తను తెలిసి రెండో ఛానల్ అంటే వాళ్ళిద్దరు వీడియోలు చూసిన అయితే నాకైతే మాత్రం అనిపించిందండి కంపల్సరీ నేను కూడా యూట్యూబ్లో అయితే నాకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకుని అయితే అనిపించిందండి. వారే నాకు ఇన్స్పిరేషన్ అనమాట. మాకు తెలిసిన వాళ్ళది ఒక పాప బర్త్డే అయితే ఉందండి, ఫస్ట్ బర్త్డే అనమాట. తనకి ఈ బర్త్డేకి గిఫ్ట్ ఇద్దామని చెప్పి నేనైతే మీషోలోని ఒక చైర్ టైప్ అయితే తెప్పించానండి. అంటే బొమ్మ టైప్ వస్తుంది కదా మనకి, సోఫా సెట్ ఉంటుంది కదండి, అందులో చైర్స్ ఉంటాయి కదా, ఆ మోడల్ అయితే చైర్ అనేది అయితే బుక్ చేశానండి. వచ్చి పింక్ కలర్ అండి, మీకైతే కలర్ చూస్తున్నారు కదా, తను పాప అనమాట. ఎందుకంటే ఎక్కువ పాపలకైతే పింక్ కలర్ ఇష్టపడతారు కదండి. అది కూడా దీని మీద ఏంటంటే ప్రిన్సెస్ అని ఉందండి. అదే బాబు అయితే బాబుకి అయితే బ్లూ కలర్ అనుకుంటండి. ఇది వచ్చేసి ప్రిన్సెస్ అని ఉంది, బాగుందండి. దాని మీద ప్రిన్స్ అని అయితే ఉందండి. ఇది ఇక్కడ అయితే చూసారు కదా, మనం సోఫా టైప్ ఉందండి, చిన్న చైర్ అనమాట. మనం ఇలా కూడా ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఓపెన్ చేసి చూపించాను కానీ మీకైతే కనిపిస్తుందండి. అంటే మనం ఇలా మడత పెట్టుకుంటే ఒక చైర్లా ఉంటుంది, దాన్ని ఇలా కింద కనుక ఓపెన్ చేస్తే పడుకోవచ్చు అనమాట. అంటే వన్ ఇయర్ పిల్లలకి, ఒక పిల్లలు కనుక సన్నగా ఉంటే ఒక టూ ఇయర్స్ వరకు అయితే కూర్చుంటానికి అయితే బాగుంటుందండి. ఇక్కడ జిప్ కూడా ఇచ్చారు. చూసారు కదండి, ఈ పిక్లో కనబడుతుంది కదండి చైర్ అయితే ఎలా ఉంటుంది అనమాట. ఇలా ఓపెన్ చేస్తే కనుక అంటే మన పిల్లలు అయితే పడుకోవచ్చు. అదే కనుక మనం ఇలా మడత పెట్టేస్తే కనుక కూర్చోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.